ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. మే పదహారవ తేదీ శుక్రవారం తులారాశి వారిని ఇంట్లోనే ఒక స్త్రీ మోసం చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి తులారాశి వారు. మరి ఇంతకీ మే పదహారవ తేదీ శుక్రవారం నాడు తులారాశి వారిని ఇంట్లోనే ఒక స్త్రీ ఏ విధంగా మోసం చేస్తుంది, ఎందుకు మోసం చేస్తుంది, అసలు ఇంతకు ఆ స్త్రీ ఎవరో, మీకు ఏమవుతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా ఈ యొక్క రాశి వారికి గ్రహ సంచారం ప్రకారం ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, మీకు రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదురి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి nine zero four three six three seven five one two. తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క తులారాశి వారు రాబోయే రోజుల్లో మీరు ఎన్నో మార్పులను చూడబోతున్నారు. నిజంగానండి, తులారాశి వారు మీ యొక్క లైఫ్లో మార్పులను చూడబోతున్నారన్నది వాస్తవం. ఎందుకంటే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు గతంలో కంటే ప్రస్తుత కాలంలో మెరుగైన ఫలితాలను చూడబోతున్నారు. దాంతో మీరు నెంబర్ వన్గా ఎదుగుతారు. ఈ రాశికి సంబంధించి గ్రహాలు అనుకూల దశలో సంచారం చేయటం వల్ల మీరు అన్ని రంగాల్లో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగులు మీరు కోరుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్ అనేది లభిస్తుంది. మీరు అనుకున్న విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ లభించే ఛాన్స్ ఉంది. ఈ సమయంలో గురుడి ప్రభావంతో కొన్ని శుభకార్యాలు జరుగుతాయి. రాహువు, కేతు గ్రహాల నుంచి కూడా సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్, పెట్టుబడి నుంచి కూడా బాగా సంపాదిస్తారు. ఎన్నో సంవత్సరాలుగా ఈ రాశి వ్యక్తులను పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలు తొలగిపోతాయండి. మీకు అదృష్టం పడుతుంది. మరికొద్ది రోజుల్లో ఈ యొక్క రాశివారు దాదాపు అన్ని రంగాల్లో చక్రం తిప్పుతారండి. ఎన్నో ఏళ్ల నుంచి మీకు పట్టిన దరిద్రం వదిలిపోయి జీరో నుంచి హీరోగా ఎదుగుతారు. మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీ సొంతమవుతుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా ఈ రాశి వారిని అదృష్టయోగం వరించబోతుంది. ఈ యొక్క అదృష్టయోగం వల్ల మీ తలరాత మారబోతుంది. మరికొద్ది రోజుల్లో మీ దశ తిరగబోతుంది. ఎన్నో ఏళ్ల దరిద్రమంతా పోయి అదృష్టవంతులు కాబోతున్నారు. మీకు పట్టిన అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరండి. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయండి. ఈ టైంలో మీరు అకస్మాత్తుగా ధనాన్ని పొందే ఛాన్స్ ఉంటుంది. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అసలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, ఇతర వ్యాపార రంగాల్లో ఈ యొక్క రాశి వ్యక్తులు అనేక మార్పులను చూడబోతున్నారు. గ్రహాల సంచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. పై ఆఫీసర్స్ నుంచి ఉద్యోగులు మెప్పును పొందుతారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులు మీకు చాలా విలువ పెరుగుతుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేప్పుడు మాత్రం ఈ టైంలో కాస్త జాగ్రత్త వహించండి తులారాశి వారు. కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఇక ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయండి. ప్రమోషన్ రావడం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో ఏ ఏ విషయాలకే మీరు కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలని అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తి కాబోతున్నాయి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతే కదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా తులారాశి వారికి లాభం వస్తుంది. ఇకపోతే కోర్టు తగాదాలో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా తులారాశి వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా లాభపడబోతున్నారు. ఇక తులారాశి వ్యక్తులకు కొంతమంది వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. గతంలో మీరు మీ కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు ఆ యొక్క వ్యక్తులు మీకు సపోర్ట్ చేస్తారండి. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉంచినటువంటి పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును సైతం పొందుతారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో కూడా మీ యొక్క ఫ్యామిలీ నుంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. ఇకపోతే ఫ్యామిలీతో కలిసి టూర్స్ వెళ్ళడం, పుణ్యక్షేత్ర సందర్శన చేయడం ఇటువంటివి చేసే అవకాశం కనబడుతుంది. ఇక ప్రయాణాలలో మీ విలువైనటువంటి వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవాళ్లను గౌరవించండి. వారు ఇచ్చే సలహాలను, సూచనలను పెడచెవిన పెట్టకుండా ఖచ్చితంగా పాటించండి. ఇలా చేయటం వల్ల మీరు జీవితంలో కోరుకున్న ప్రతిదీ కూడా మీ వారి యొక్క ఆశీస్సులతో మీకు లభిస్తుంది. ఈ సమయంలో మీకు ఎన్నో ఏళ్ల నుంచి పట్టిన దరిద్రం, దరిద్రమంతా పోయి అదృష్టవంతులు అవుతారు. మీ నుంచి మీ ఇంటి నుంచి కూడా నెగిటివ్ ఎనర్జీ దూరమైపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. ఇక వ్యాపారస్తులు నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఇది చాలా అనుకూలమైన సమయం అండి. ఇక మీరు ఏదైనా కొత్త వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయాలనుకున్నట్లయితే దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అంతా చేసుకుని వ్యాపారం మీద ఒక అవగాహన వచ్చిన తర్వాత స్టార్ట్ చేయండి. ఇలాగే ఇంతకుముందు ఆ వ్యాపారం చేసిన వారి దగ్గర తగిన సలహాలను తీసుకోండి. ఇక ఈ సమయంలో విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. కేవలం సోషల్ మీడియా మీద మాత్రమే కాకుండా మీ మైండ్ సెట్ మార్చుకుని ప్రతిరోజు ఇంత సమయం కష్టపడాలి, ఖచ్చితంగా రోజులో కొంత సమయం చదువు పని కేటాయించాలి అని మీరు అనుకున్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఇకపోతే విదేశాలకు వెళ్ళి పోటీ పరీక్షలు రాయాలి అని అనుకునే వారికి చెప్పుకోవచ్చండి. ప్రతి ఒక్కరూ ఏంటి అంటే ఎవరైతే అంటే ఏం చెప్పుకోవాలి అంటే ఒక సంకల్పాన్ని మీలో మీరు చెప్పుకోవాలండి. నిజంగా ఏంటి అంటే ఎవరైనా చదువుకునే విద్యార్థులు కానివ్వండి, జాబ్ చేసే వ్యక్తులు కానివ్వండి, ఎవరైనా విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఖచ్చితంగా మేము విదేశాలకు వెళ్ళగలము, అదేవిధంగా దైవానుగ్రహం మాకు తోడుగా ఉంటే మేము అనుకున్న ప్రతి సాధించగలము సంకల్పం మీ మనసులో ఉంటే ఖచ్చితంగా సాధిస్తారండి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర వారికి సంబంధించి ఈ యొక్క రాశి వారికి విదేశాల్లో ప్రతిష్టాత్మక యూనివర్సిటీలో విద్యార్థులకు సీటు పొందే అవకాశం కూడా ఉంది. ఈ సమయంలో మీకు ప్రత్యేకంగా ఖచ్చితంగా మీరు ఏది కోరుకు ఇది ఏది కోరుకుంటే ఆ సీట్ మీకు ప్రత్యేకంగా రాబోతుందండి. ఎందుకంటే మీకున్నటువంటి మార్క్స్ ఏవైతుంటే ఆ యొక్క మార్క్స్ బట్టి మీకు ఖచ్చితంగా మీరు అనుకున్న సీటుని తీసుకోబోతున్నారండి, మీరు పొందుకోబోతున్నారు. ఆ విధంగా ఈ రాశి వారికి అదృష్టయోగం కారణంగా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా ఖచ్చితంగా నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి పనిలో కూడా ఈ యొక్క తులరాశిలో జన్మించిన వ్యక్తులు విజయాన్ని పొందుకోబోతున్నారు. ఇకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, మే పదహారవ తేదీ శుక్రవారం తులారాశి వారిని ఇంట్లోనే ఒక స్త్రీ మోసం చేస్తుందని. ఇంతకు ఆ స్త్రీ ఎవరో, ఎందుకు మోసం చేస్తుంది, ఎందుకు మీరు జాగ్రత్తగా ఉండాలంటే ఇప్పుడు మనం అందుకు సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకుందామండి. మే పదహారవ తేదీ శుక్రవారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులను ఇంట్లోనే ఒక స్త్రీ మోసం చేస్తుందండి. కాబట్టి మీరు చాలా అలర్ట్గా ఉండాలి. మరి ఇంతకు ఆ స్త్రీ ఎవరో కాదు, మీ యొక్క సోదరీమణి. అవునండి, మీరు వింటుంది నిజమే. మీ ఇంట్లో ఉండే మీ యొక్క అక్క, చెల్లి, మీ యొక్క తోడబుట్టిన వ్యక్తే, మీ యొక్క సొంత సోదరీమణి మిమ్మల్ని మోసం చేయబోతుంది. అది కూడా ఎందుకు అని అనుకుంటున్నారా? ఎందుకో కాదండి, ఆస్తికి సంబంధించి మీ యొక్క సోదరీమణి చేతిలో మోసపోబోతున్నారండి. ఆ స్త్రీ మీ యొక్క సోదరీమణి చేసే మోసం అంతా ఇంత కాదు, ఒక్క డబ్బు ఆస్తి కోసం మిమ్మల్ని నడి రోడ్డు మీదకు తీసుకురాబోతుంది. మే పదహారవ తేదీ శుక్రవారం తులరాశి వారిని ఇంట్లోనే, అంటే మీ ఇంట్లో ఉండే మీ యొక్క చెల్లి, అక్క వీరిలో ఎవరైనా సరే అండి ఆ ఆస్తి కోసం మిమ్మల్ని నలుగురు నించోబెట్టబోతున్నారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రాణాల మీద కూడా రావచ్చండి. ఇంట్లోనే ఉండే మీ స్త్రీ, మీ యొక్క చెల్లి లేదా అక్క మాత్రమే, మీ యొక్క సోదరి ఈ విధంగా చేయటం వల్ల మీరు చాలా మనస్తాపానికి గురవుతారు. కాబట్టి ముందు నుంచి అటువంటి పరిస్థితులు రాకుండా ఆ రోజు ఎప్పుడైనా సరే మీ యొక్క మీ యొక్క సోదరికి మీరు కంటపడకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ స్త్రీ కోపంలో ఏదైనా చేయొచ్చండి. కాబట్టి ఆస్తి కోసం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి తులారాశి వారు. సో చూసారు కదా తులారాశి వారు, మే పదహారో తేదీ అంటే శుక్రవారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులు ఇంట్లో నుండే ఏ స్త్రీ అంటే మీ యొక్క సోదరి మణి ద్వారా మీరు ఏ విధంగా మోసపోబోతున్నారు, ఎందుకు మోసపోబోతున్నారు, ఎలా జాగ్రత్తగా ఉండాలనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.